Audio Jungle.
Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా వినుకొండ మండలం ఏనుగుపాలెంలో ఈ నెల ఆరున జరిగిన గుంటూరు శివ హత్య కేసును ఛేదించిన పోలీసులు నరసరావుపేట డీఎస్పీ ఆఫీసులో హత్య కేసు వివరాలు వెల్లడించిన ఇంచార్జి డీఎస్పీ హనుమంతరావు అక్రమ సంబంధం, పాత కక్షలే శివ హత్యకు ప్రధాన కారణమని, ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయని, హత్యకు కొన్ని రోజుల ముందు కూడా నిందితులతో గొడవ జరిగిందని, దాన్ని మనసులో పెట్టుకున్న ఈ నెల ఆరున పొలం వద్దకు వెళ్లిన శివను హత్య చేశారని, ఏనుగుపాలెంలో చెందిన శ్రీను, సుబ్బారావు, వెంకట్రావు ముగ్గురు వ్యక్తులు హత్య చేశారని, నిందితులు హతుడు అందరూ ఏనుగుపాలెం గ్రామానికి చెందిన వారేనని, హత్యకు ఉపయోగించిన రెండు గడ్డపారలు, కర్ర, రెండు బైకులు స్వాధీనం చేసుకుని శివ హత్యలో ఎలాంటి రాజకీయ కోణం లేదని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణంలో ఏనుగుపాలెం అనే విలేజ్ దగ్గర రీసెంట్గా గుంటూరు శివ అనే అతన్ని రీసెంట్గా మర్డర్ మర్డర్ చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద మా సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు వెంటనే స్పాట్కి వెళ్ళి ఆ మర్డర్ జరిగిన వ్యక్తి గుంటూరు శివగా గుర్తించి అక్కడ మిగతా ఫార్మాలిటీస్ అన్ని ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం చేసిన తర్వాత దానిలో తదుపరి దర్యాప్తులో భాగంగా ఎందుకు మర్డర్ చేశారు, ఎవరు చేశారు అనే దాని మీద విచారణలో భాగంగా మాకు స్పెసిఫిక్గా తెలియవచ్చింది ఏంటంటే, ఈ డిసీజ్డ్ యొక్క భార్యతోటి సమ్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈ ఇతనికి, ఈ ఎవన్ ఇతను చింతల సీను, ఇతను మెయిన్ ముద్దాయి, ఈ వెనక కనిపిస్తున్న వ్యక్తి ఏదో ఉంది అని ఒక ఆరోపణలు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా దాని మీద ఇతను ఆ అమ్మాయి వెంట పడుతున్నాడని చనిపోయిన అతను వాళ్ళ నాన్న, అమ్మాయి నాన్న అందరూ కలిసి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులో. దాని మీద కూడా మనస్తాపం పెట్టుకుని ఉన్నాడు అతను డిసీజ్డ్ మీద ఇతను. మరలా వీళ్ళ చేను వాళ్ళ చేను పక్క పక్కనే ఉంటుంది, ఆ కింద వీళ్ళ చేను కింద ఉంటుంది.